బృందావనమది అందరిది, గోవిందుడు అందరి వాడేలే పాటబాణిలో అందరు కూడి భజనలు చేస్తే ఎందుకు రాడే సాయి ప్రభు. రచన పాలేటి కోటేశ్వర మాస్టర్ గారు, గానం పి పద్మావతి గారు, ఆర్టీసీ కాలనీ, గుంటూరు. బాబావారి పాట గురువారం మీకోసం.
గూడి భజనలు చేసితే ఎందుకు రాడే సాయి ప్రభో? అందరు గూడి భజనలు చేసితే ఎందుకు రాడే సాయి ప్రభో? ఎందుకు రాడే సాయి ప్రభో? తాళము శబ్దము చెవులను బడితే, తాళము శబ్దము చెవులను బడితే పరుగున వచ్చును సాయి ప్రభో, పరుగున వచ్చును సాయి ప్రభో. అందరు గూడి భజనలు చేసితే ఎందుకు రాడే సాయి ప్రభో? అందరు గూడి భజనలు చేసితే ఎందుకు రాడే సాయి ప్రభో? ఎందుకు రాడే సాయి ప్రభో? వారని వీరని భేదములెంచక, వారని వీరని భేదములెంచక సర్వము ఒకటిగా తలచండి, సర్వము ఒకటిగా తలచండి. స్థిరముగా మనసును సాయిపై నిలిపితే, స్థిరముగా మనసును సాయిపై నిలిపితే పరుగున వచ్చును సాయి ప్రభో, పరుగున వచ్చును సాయి ప్రభో. అందరు గూడి భజనలు చేసితే ఎందుకు రాడే సాయి ప్రభో? అందరు గూడి భజనలు చేసితే ఎందుకు రాడే సాయి ప్రభో? ఎందుకు రాడే సాయి ప్రభో? తాళము శబ్దము చెవులను బడితే, తాళము శబ్దము చెవులను బడితే పరుగున వచ్చును సాయి ప్రభో, పరుగున వచ్చును సాయి ప్రభో. కలియుగమందున సులభముగాను, కలియుగమందున సులభముగాను ముక్తికి మార్గము కలదండి, ముక్తికి మార్గము కలదండి. పావన నామము పాడిన తోడ, పావన నామము పాడిన తోడ పరుగున వచ్చును సాయి ప్రభో, పరుగున వచ్చును సాయి ప్రభో. అందరు కూడి భజనలు చేసితే ఎందుకు రాడే సాయి ప్రభో? అందరు కూడి భజనలు చేసితే ఎందుకు రాడే సాయి ప్రభో? ఎందుకు రాడే సాయి ప్రభో? తాళము శబ్దము చెవులను బడితే, తాళము శబ్దము చెవులను బడితే పరుగున వచ్చును సాయి ప్రభో, పరుగున వచ్చును సాయి ప్రభో. ద్వారకమాయిలో వెలసిన సాయి, ద్వారకమాయిలో వెలసిన సాయి, భక్తుల బ్రోవగ నిలచెనులే, భక్తుల బ్రోవగ నిలచెనులే. నీ భక్తుల నీ రాజనములతో, నీ భక్తుల నీ రాజనములతో నిత్యము గైకొని బ్రోవుమయా, నిత్యము గైకొని బ్రోవుమయా. అందరు కూడి భజనలు చేసితే ఎందుకు రాడే సాయి ప్రభో, అందరు కూడి భజనలు చేసితే ఎందుకు రాడే సాయి ప్రభో, ఎందుకు రాడే సాయి ప్రభో. తాళము శబ్దము చెవులను బడితే, తాళము శబ్దము చెవులను బడితే పరుగున వచ్చును సాయి ప్రభో, పరుగున వచ్చును సాయి ప్రభో. వారని వీరని భేదములెంచక సర్వము ఒకటిగా తలచండి, వారని వీరని భేదములెంచక సర్వము ఒకటిగా తలచండి. స్థిరముగ మనసును సాయిపై నిలిపితే, స్థిరముగ మనసును సాయిపై నిలిపితే పరుగున వచ్చును సాయి ప్రభో, పరుగున వచ్చును సాయి ప్రభో. అందరు కూడి భజనలు చేసితే ఎందుకు రాడే సాయి ప్రభో, అందరు కూడి భజనలు చేసితే ఎందుకు రాడే సాయి ప్రభో, ఎందుకు రాడే సాయి ప్రభో. తాళము శబ్దము చెవులను బడితే, తాళము శబ్దము చెవులను బడితే పరుగున వచ్చును సాయి ప్రభో, పరుగున వచ్చును సాయి ప్రభో.
ప్రియమైన ఆత్మబంధువులారా, మా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. నమస్తే. విఎస్ఎస్ రెడ్డి.